Welcome to Manamtv. నేను మీ ధనరాజ్. ఈరోజు మనతో పాటు గెస్ట్ అంటే రాఘవ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే ధనరాజ్.
సార్, నిన్నైతే వల్లభనేని వంశీని అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. సో ఈ అరెస్ట్ చేయడం వెనక ఏదైనా కారణాలు ఉన్నాయంటారా? లేదంటే Nara Lokesh red book red బుక్లో అంటే రెడ్ బుక్ రెడ్ బుక్ అన్నారు కదా, రెడ్ బుక్లో ఫస్ట్ పేరు ఈయందని అంటారా? లేదంటే ఒకవేళ నెక్స్ట్ ఎవరు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది?
ఖచ్చితంగా ధనరాజ్, ఇందులో రెడ్ బుక్లో ఫస్ట్ వికెట్ పడిందని చెప్పాలి. ఎందుకంటే ప్రధానంగా ఎవరైతే అసలు ఈ రెడ్ బుక్ పుట్టడానికి కూడా ప్రధానంగా వల్లభనేని వంశీ, కొడాలి నాని కారణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా దారుణంగా ఎవరైతే మన లోకేష్ని కూడా విమర్శించడం, ఇంకా లోతుగా వెళ్ళక్కర్లా, అందరికీ తెలిసిన విషయాలే, పాత ఏం జరిగినాయి అనేది, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా విమర్శించడం, ఇవన్నీ కూడా మనం చూసాం. అయితే ప్రధానంగా ఈ వల్లభనేని వంశీని ఇప్పుడు అరెస్ట్ చేయడానికి కారణం ఏంటంటే, టీడీపీ కార్యాలయాన్ని ఎనభై ఎనిమిది మందితో వెళ్ళి ధ్వంసం చేసిన కేసులో అయితే ఇతను ఇరుక్కోవడం జరిగింది. అయితే ఆ కేసులో ఇరుక్కున్నప్పుడు ఎవరైతే అక్కడ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడో సత్యవర్ధన్ని సత్యవర్ధన్ బెదిరించేలో ఈ కేసు నాకు సంబంధం లేదు, నేను అక్కడ ఆ ప్లేస్లోనే లేనంటూ కూడా వీళ్ళు వల్లభనేని వంశీకి సంబంధించిన అనుచరులు పదకొండు మంది అతని కారులో తీసుకెళ్ళి అతన్ని కొట్టారో బెదిరించారో, బెదిరించి అతను కోర్టులో డైరెక్ట్గా నేను ఇచ్చిన, నన్ను పోలీసులు ఇబ్బంది పెడితే ఇచ్చాను, నేను అసలు అక్కడ లేనంటూ కూడా మెజిస్ట్రేట్ ముందు చెప్పించడం జరిగింది. అయితే అది చెప్పించిన కొన్ని రోజులకే సత్యవర్ధన్ కనబడకుండా పోయాడు. కనబడకుండా పోయేసరికి సత్యవర్ధన్ అన్న ఎవరైతే ఉన్నారో కిరణ్ కిరణ్ పోలీసులు ఆశ్రయించాడు. సార్ నాకు కిరణ్ కూడా ఎంక్వైరీ చేస్తాడు కదా, పొద్దున నాకు భయంగా ఉన్న అతను ఒక సంవత్సరం నుంచి కూడా ఈ ఎప్పుడు రెండు వేల ఇరవై మూడులో జరిగింది ఈ టీడీపీ మీద దాడి అనేది, టీడీపీ కార్యాలయం మీద. అప్పటి నుంచి కూడా అతను వేరే చోటకి ఎక్స్కాండ్ అయిపోయి పారిపోయి ఎక్కడో దాక్కోవడం జరిగింది ఈ సంవత్సరం పాటు. ఈ సంవత్సరం పాటు దాక్కున్న తర్వాత మొన్న మటుకు సంక్రాంతికి ముందు రోజు రావడం జరిగింది, పది రోజుల ముందు రావడం జరిగింది ఊరు. ఊరు వచ్చిన క్రమంలో వల్లభనేని వంశీ అనుచరులు కారులో ఎక్కించి తీసుకెళ్లారని కొంతమంది ప్రత్యక్ష సాక్షులు అలా అన్న కిరణ్కి చెప్పడం జరిగింది. కిరణ్ వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నా తమ్ముడు ఇలా ఫలానా వల్లభనేని వంశీ మాజీ ఎమ్మెల్యే టీడీపీలో ఉన్నాడు, అతను అనుచరులు మా వాడిని కారు ఎక్కించి తీసుకెళ్లారని చెప్పడం జరిగింది. అయితే ఆ క్రమంలో విచారణ చేపట్టిన తర్వాత ఆ తర్వాత కొన్ని రోజులకే మెజిస్ట్రేట్ ముందు అతను ఇవ్వడంతో పోలీసులు కూడా షాక్ అయ్యారు. తర్వాత ఇతను యాక్సిడెంట్ అయిపోయాడు, కనబడలేదు. కనబడిపోయేసరికి అన్న కంప్లైంట్ కూడా మళ్ళీ ఇతన్ని ఎతికి తీసుకురాగా అసలు విషయం బయటపడింది. అప్పుడు మళ్ళా కేసు పెట్టాడు, దానివల్ల అరెస్ట్ చేశాడు.
అంటే దానివల్ల ఇప్పుడు అరెస్ట్ చేశారంటారు అయితే.
వాళ్ళ అన్న కేసు పెట్టాడు, నా తమ్ముడిని తీసుకెళ్లారు, కొట్టారు, బంధించారు, చంపుతానన్నారు. అతను ఎస్సీ సామాజిక వర్గానికి చెందడం వల్ల ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో రాడ్విక్ త్రీ బై ఫైవ్ కూడా సెక్షన్లో బలమైన సెక్షన్, అంటే ఒక హత్య కేసుతో సమానమైన జైలు శిక్ష పడే సెక్షన్ కూడా అతని మీద వల్లభనేని వంశీ మీద పడింది. అతను ఏ వన్గా ఇరుక్కున్నాడు.
అది ఇంకొకటి ఏంటంటే వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యే వెంటనే తన భార్య ఎవరైతే ఉన్నారో జగన్కి అదేవిధంగా కొడాలి నానికి ఫోన్ చేస్తే రెస్పాండ్ కాలేదంట. ఏ దాని గురించి ఏమంటారు మీరు?
ఖచ్చితంగా రెస్పాండ్ కారు. ఎందుకంటే కూడా ఈ తొందరలోనే ఎవరైతే వల్లభనేని వంశీ ఉన్నారో వల్లభనేని వంశీని విచారణకు తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇతని మీద ఇది ఒకటే కాదు, ఇతను పాత ముద్దాయి, పదహారు క్రిమినల్ కేసులు ఉన్నాయి ఇతని మీద. ఇతన్ని ఖచ్చితంగా ఇప్పుడు మనం వదిలిపెట్టకూడదు. ఇతనికి బెయిల్ ఇస్తే కనుక ఎమ్మెల్యే, గతంలో మాజీ ఎమ్మెల్యే కాబట్టి ఆధారాలు కూడా పాడు చేస్తాడనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఇతను రిమాండ్కి తరలించాలని చెప్పి పోలీసులు వాదన వినిపించడంతో కోర్టు దాన్ని నమ్మి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం అయితే జరిగింది. అయితే టీడీపీ పార్టీ కార్యాలయం దాడిలో డెబ్బై ఒకటో ఏ ఏ సెవెంటీ వన్ కింద ఉన్న వల్లభనేని వంశీ ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, అంటే దానికన్నా పెద్ద కేసులో ఇప్పుడు ఏ వన్ ముద్దాయి కింద మారాడు. ఏంటంటే తన చెయ్యి ఒక కుట్ర చెయ్యిపోయి ఒక ఒక దాన్ని తప్పించుకోబోయి ఒక తప్పుని తప్పించుకోబోయి ఇంకా పెద్ద తప్పులు ఇరుక్కున్నాడు అనేది చెప్పుకోవచ్చు. అయితే వంశీకి సంబంధించిన అనుచరులు కూడా సుమారు ఒక ఐదుగురు మంది అయితే ప్రస్తుతం అయితే అదుపులో తీసుకున్నారు. ఇంకా కొంతమంది అయితే పరారీలో ఉన్నారు, వాళ్ళందరినీ కూడా వెతుకుతున్నారు. అయితే ఎవరైతే వల్లభనేని వంశీ ఉన్నారో రిమాండ్కి తరలించిన అనంతరం కోర్టు అనుమతితో అయితే మళ్ళీ ఇంకోసారి విచారణ తీసుకుంటారు. గతంలో ఉన్న కేసులే కాకుండా ఇతను ఏ కుట్ర చేశాడు, ఇతన్ని కిడ్నాప్ చేయవలసిన అవసరం ఏమొచ్చింది, ఇతన్ని ఎందుకు కిడ్నాప్ చేశారు, అసలు టీడీపీ కార్యాలయం దాడి ఎందుకు చేయాల్సి వచ్చింది, దాడి వెనక సూత్రధారి ఎవరో పాత్రధారి ఎవరో వీళ్ళందరినీ కూడా బయటికి లాగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వల్లభనేని వంశీకి అయితే టచ్ చేసి చూడండి, రెండు వేల పద్దెనిమిదిలో సినిమా చూశారు, అసలు టచ్ చేస్తే ఎలా ఉంటుందో కూడా పోలీసులు మరి కొద్ది రోజుల్లో అయితే చూపిస్తారనేది మనం అనుకోవచ్చు.
అంటే థర్డ్ డిగ్రీ కూడా వల్లభనేని వంశీ మీద ప్రయోగించే అవకాశం ఉందంటున్నారు.
థర్డ్ డిగ్రీ అంటే అన్ని డిగ్రీలు ప్రయోగిస్తారు వల్లభనేని వంశీని. ఎందుకంటే అతను ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్న పెద్ద పెద్ద నాయకులందరినీ కూడా నోటికొచ్చినట్టు మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా ఎంత కాదనుకుని రాజకీయాలు పక్కన పెడదాం అనుకున్నా ఖచ్చితంగా రాజకీయ కోణం లేకుండా ఇక్కడ వ్యవస్థ అనేది నడిచే పరిస్థితి అయితే ఉండదు. ఇటు పోలీసు యంత్రాంగం కానీ అది ఏదైనా సరే రాజకీయ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా వల్లభనేని వంశీ మాట్లాడిన ప్రతి మాటకి ఖచ్చితంగా సమాధానం అయితే పోలీసులు చెప్పిస్తారు. చెప్పించిన తర్వాత అతను భవిష్యత్తులో కూడా జైల్లో ఉండే పరిస్థితి ఉంది. రాజకీయంగా కూడా ఇది కనుక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కనుక నిరూపణ అయితే కనుక ఖచ్చితంగా రాజకీయంలో మళ్ళా పోటీ చేసే అవకాశం కూడా లేకుండా పోతుంది.
అంటే జైల్లోంచి బయట బయటకు వచ్చే అవకాశం ఏమైనా ఉందా? ఒకవేళ కేసులన్నీ తనే చేస్తాడని ఒప్పుకుంటే రుజువు అయితే బయటకు వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
రుజువు అయితే మూడు నెలలకైతే ఖచ్చితంగా బెయిల్ వస్తుంది. అయితే ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఏదైతే ఉందో దాంట్లో ఉన్న సెక్షన్లు బట్టి కూడా బెయిల్ ఆధారపడి ఉంటుంది. అయితే ఇతను మాజీ ఎమ్మెల్యే కాబట్టి ఇతను సాక్షులను ప్రభావం చేస్తాడని కనుక కోర్టు నమ్మితే ఖచ్చితంగా తొంభై రోజుల వరకు జైల్లో ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా కొడాలి నాని ఎవరైతే ఉన్నారో వల్లభనేని వంశీకి అత్యంత సన్నిహితుడు, మిత్రుడు, రాజకీయంగా Chandrababu ని దెబ్బతీయాలనుకోవడంలో ప్రముఖ పాత్ర పోషించిన కొడాలి నాని వల్లభనేని వంశీ వల్లభనేని వంశీని టీడీపీ పార్టీలోంచి వైసీపీ పార్టీలోకి తీసుకొచ్చిన ప్రధాన పాత్ర కొడాలి నానిది ఉంది.
అంటే వీళ్ళు ముగ్గురు
కొడాలి నాని Chandrababu పై తిరుగుబాటు యుద్ధం చేయడానికి అయితే ఒక వెపన్గా అయితే వంశీని తీసుకురావడం జరిగింది. అయితే ఇతనైతే ప్రస్తుతం అయితే చాలా ఇరకాటంలో పడ్డాడు. మరి కొడాలి నానిని కూడా లాగుతాడా? ఈ కుట్ర వెనకాల కొడాలి నాని కూడా ఉన్నారా, లేదంటే కనుక జగన్ ఉన్నారా? ఇవన్నీ కూడా తెలియాలంటే విచారణలో అయితే తెలుస్తుంది. విచారణలో కనుక కొడాలి నాని పేరు వస్తే కనుక కొడాలి నానిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది.
ఆల్రెడీ మొన్న విచారణలో అయితే కొడాలి నాని అరెస్ట్ చేస్తున్నామని బయట అయితే టాక్ వచ్చింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఒకవేళ అది రుజువు అయితే ఇప్పుడు అరెస్ట్ అవుతాడు ఖచ్చితంగానా?
ఖచ్చితంగా కొడాలి నాని కూడా కొన్ని కేసులు అయితే పడే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో గెడ్డం గ్యాంగ్ అని గుడివాడలకు సంబంధించిన రియల్ ఎస్టేట్కి సంబంధించిన రియల్ ఎస్టేట్కి సంబంధించిన కొన్ని భూములు ఏవైతే ఉన్నాయో భూములకు సంబంధించిన కొడాలి నాని ఆక్రమించాడంటూ కూడా కొంతమంది అయితే ఆరోపించడం జరిగింది. అప్పుల్లో ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉండడం వల్ల కొడాలి నాని మీద కానీ అతని అనుచరుల మీద కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి. కొడాలి నానిని కనుక ఇప్పుడు వల్లభనేని వంశీ కనుక పొరపాటున కొడాలి నాని పేరు కనుక తీస్తే ఈ కేసులో ఇరుక్కుంటే ఈ కేసుతో పాటు కొడాలి నానికి సంబంధించిన పాత కేసులు కూడా పోలీసులు తిరగతోడే అవకాశం ఉంటుంది. గుడివాడలో గతంలో కొన్ని మీడియా సంస్థల్లో కూడా వచ్చినాయి, గెడ్డం గ్యాంగ్ విపరీతంగా భూ కబ్జాలు చేస్తున్నారంటూ కూడా కొన్ని ఆరోపణలు అయితే మన మీడియాలో కూడా చూసాం. ఖచ్చితంగా కొడాలి నాని కనుక పాత్ర ఉంటే వెనకాల ఖచ్చితంగా కొడాలి నాని కూడా అతి తొందరలోనే రెడ్ బుక్లో నెంబర్ టూగా అయితే అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గురించి అయితే మనం చెప్పక్కర్లేదు. ఖచ్చితంగా వన్ వన్ ఆర్ టూ ఇయర్స్లో
వెనకతలుండి వెనకతలుండి మొత్తం నడిపించింది తనే కదా.
తనే అయితే కనుక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని కూడా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డికి ప్రస్తుతం అయితే సివిల్ కేసులే ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ క్రిమినల్ కేసులు ఒకటి రెండు ఉన్నా క్రిమినల్ కేసు పూర్తి స్థాయిలో ఈ భూ కబ్జాలు కానీ ఇవన్నీ ఏమీ లేవు. కాబట్టి కొడాలి నానికి ఈ ఈ టీడీపీ ఆఫీస్పై దాడిగా దాడి ఒకటి, అదేవిధంగా వేరే విధమైన కేసుల్లో కనుక జగన్మోహన్ రెడ్డి పేరు ఉంటే కనుక తొందరలో క్రిమినల్ కేసులు కూడా పడే అవకాశం ఉంటుంది. దీని వెనకాల ఎవరున్నారో ఇవన్నీ కూడా బయటికి తీసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు జ వల్లభనేని వంశీ, కొడాలి నాని వీళ్ళందరూ కూడా రెడ్ బుక్లో పేర్లు వచ్చే విధంగా అందరూ కూడా ఒకదాని తర్వాత ఒకడు కేసులు అయితే కేసులు కష్టాలు అయితే తప్పట్లేదని మనం చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా అరెస్ట్ అవుతారు. అయితే కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇప్పటి నుంచి పరిచయం కాదు. గతంలో ఈ వల్లభనేని వంశీ పరిటాల రవికి డ్రైవర్ కింద ఉండేవారు. ఈ ఈ హరికృష్ణకేమో కొడాలి నాని డ్రైవర్ కింద ఉండేవారు. ఈ డ్రైవర్ కింద ఉండి వీళ్ళ కొంత వాళ్ళకి తెలిసి చేశారో వాళ్ళకి తెలియకుండా చేశారో తెలియదు కానీ పరిటాల రవికి తెలియకుండా అదేవిధంగా హరికృష్ణకి తెలియకుండా కొంతమంది భూ కబ్జాలు చేశారంటూ కూడా ఆరోపణలు విమర్శలు వినబడుతూ ఉంటాయి. అయితే ఆ రకంగా సంపాదించిన డబ్బుతో నిర్మాణం చేశారు కొన్ని సినిమాలు. మన వల్లభనేని వంశీకి సంబంధించింది అయితే కనుక అదుర్స్ కానీ అదేవిధంగా టచ్ చేసి చూడు, ఈ రెండు సినిమాలు కూడా అతను నిర్మాణం చేపట్టి రెండు అదుర్స్ యావరేజ్ అయినా సరే ఇది టచ్ చేసి చూడు మటుకు అట్టర్ ఫ్లాప్ అయ్యి రవితేజకి అయితే ఇతనికి లాస్ అయితే వచ్చింది. ఇతను గతంలో జూనియర్ ఎన్టీఆర్ ఆంధ్రావాలా సినిమాలో కూడా కొంత భాగం అయితే నిర్మాణంలో పెట్టారు. అయితే అది కూడా నష్టపోయారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ పరిచయంతో అయితే రాజకీయంగా ఎమ్మెల్యేగా ఎదగడం, ఒక డ్రైవర్ స్థాయి నుంచి ఎమ్మెల్యేగా ఎదగడం, అప్పుల్లో భూ కబ్జాల కేసులు కానీ అదేవిధంగా పదహారు క్రిమినల్ కేసులు, బెదిరించడం, దాడి చేయడం, హత్యాయత్నం కేసులు, ఇవన్నీ కూడా పదహారు కేసులు ఇప్పటికే వల్లభనేని వంశీపై ఉన్నాయి. అయితే ఖచ్చితంగా ఇతను పాత కేసులు కనుక తిరగతోడితే జైలు నుంచి బయటకు వచ్చే అవకాశం అయితే ఉండదు.
చూద్దాం సార్ ఏం జరుగుతుందో. వల్లభనేని వంశీ బయటకు వస్తాడా లేదంటే ఏడేళ్ళ పాటు జైలు శిక్ష విధి అనుభవిస్తాడా అనేది అయితే మనం వేచి చూద్దాం sir. Thank you sir, thank you very much.
okay.